అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు చాలా టేస్టీ టేస్టీగా ఉండే vankaya perugu తాలింపు అయితే మీకు చేసి చూపిస్తున్నానండి రెసిపీ. సో దానికి నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను, ఒకసారి అయితే చూసేద్దాము. సో చూసారు కదా, వంకాయ పెరుగు తాలింపుకి నేనైతే వంకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి చక్కగా. అలాగే పెరుగు రెడీగా చక్కగా ఇలాగా నీట్గా చేసేసి అయితే పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు, తాలింపు దినుసులు, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, ఇంకా పచ్చిమిర్చి. సో ఇప్పుడు నేనైతే చక్కగా వంకాయలు వేయించుకోవడానికైతే నేను ఒక బాండి తీసుకున్నానండి. స్టవ్ వెలిగించేసి అయితే పెట్టుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, మనం ముందుగా కట్ చేసి చక్కగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే ఇలాగా వాటర్ లేకుండా చక్కగా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇలా పిండుకొని చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా అంటే చాలా మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు మేము చేసుకునే విధానం అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే వీటిని ఒక 5 మినిట్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేయించేసుకుందామండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా అయితే వేసేసుకుంటున్నానండి. వేయించేసుకుందాం వీటితో పాటు. అలాగే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఊరికే మగ్గిపోతాయి కదా వంకాయ ముక్కలు అయితే చక్కగా, అందుకనే జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే వేయించుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి, పసుపు, నెక్స్ట్ ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. చక్కగా రుచికి సరిపడా సాల్టు, అలాగే కారం అండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ముక్కలకి పడుతుంది అనమాట ఈ మసాలా ఇంకా ఉప్పు కారాలు భలే బాగుంటాయి పెరుగులో తినేటప్పుడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను చక్కగా పెరుగులో ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకొని వేసేసుకొని కలిపేసానండి చక్కగా. అలాగే మనం వేయించుకున్న ఈ వంకాయ ముక్కలు అయితే దీంట్లోకి వేసేసుకుందాము. చక్కగా ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, చూస్తుంటేనే మామూలుగా లేదు. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి.
అలాగే తాలింపు దినుసులు, అలాగే కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ అండి. సో ఇప్పుడు ఈ తాలింపును కూడా మనం ఇంకా పెరుగు వంకాయ దాంట్లో అయితే కలిపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో మొత్తం కలిసిపోయేలాగైతే తిప్పేసుకుందామండి. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మామూలుగా ఉండదండి. ఒకసారి ఇంట్లో ఇట్లా ట్రై చేయండి. చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే వంకాయ పెరుగు తాలింపు అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా మంచిగా దీంట్లో కలిసిపోయేటట్టు అయితే కలిపేసుకుందామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా పదే పది నిమిషాల్లో చాలా టేస్టీగా రెడీ చేసుకునే vankaya perugu తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలాగైతే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.